అమావాస్య తిథి వస్తే పితృదేవతలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటికి వస్తారు కొడుకు ఇంటికి అందుకే అమావాస్య వస్తే మధ్యాహ్నం ఎవరింటికి వెళ్ళకురా అంటారు ఎవరింటికి వెళ్ళకురా అని ఎందుకంటారంటే వాడి ఇంటి ముందు పితృదేవతలు నిలబడతారు అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతల పేరు చెప్పి జలతర్పణం చెయ్యాలి కనీసంలో కనీసం అలా చేయకపోతే స్వయం పాకమన్నా ఇవ్వాలి పాకమన్నా ఇవ్వకపోతే పన్నెండు గంటలకి లేచి నిలబడి చెప్పులు విప్పి రెండు చేతులు మూడు మాటలు ఇలా అనాలి నాన్నగారండి ఏమనుకోకండి నేను ఇవ్వాలి ఏమీ మీకు పెట్టలేకపోతున్నానని మూడు మాటలు చెయ్యి ఊపాలి అలా కూడా ఊపకపోతే పితృదేవతలు ఆగ్రహిస్తారు దుర్మార్గుడు నేను జన్మనిచ్చాను అమావాస్య పన్నెండయింది అయినా సరే నాకేం చేయడం పితృదేవతలు ఉంటారు వాళ్ళకి ఏ ఒక లక్షణం ఉంటుంది వాళ్ళని కొంతకాలం పాటు పితృదేవతా మండలంలో ఉంచుతారు వాళ్ళకొక అధికారం ఉంటుంది ఏమిటో తెలుసా వాళ్ళ అధికారం చాలా నడవడి తప్పి ధర్మాచరణమునందు వైక్లభ్యముతో జీవనమును గడిపితే నేను మన్నింపబడదనుగాక నేను శాస్త్రం ఒక్కటే మాట్లాడుతున్నాను అలా ప్రవర్తిస్తే తర్వాతి కాలంలో వాళ్ళు ఏం చేస్తారంటే వంశము లేకుండా చేస్తారు అంటే వాళ్ళు చేసే పని అదే అందుకే తద్దినం పెట్టకపోతే ఏమవుతుంది అని అడిగారు అనుకోండి వాడికి ఏం ఉండదు కర్తకేమి ఇబ్బంది రాదు కానీ తర్వాత వాళ్ళ పిల్లలకు ఇబ్బంది వస్తుంది కొడుకులు పుట్టరు పితృదేవతల్ని సంప్రదిస్తాడు ఈశ్వరుడు ఇవ్వమా కొడుకులను అడుగుతాడు వాడు ఏం చేశాడని ఇవ్వడం వాడికి పితృదేవతాస్థానంలో ఈ అభిమానాలు మర్యాదలు ఏముండవు ఇవ్వక్కర్లేదని చెప్తారు పితృదేవతలు కొడుకుల్ని ఇవ్వరియా కర్మ సంతానం ఉండదు అక్కడితో ఆ ఇంటి సింహాసనానికి నీరాజనం ఆగిపోతుంది అలిపే అల్లుడి గోత్రం వేరు అల్లుడు ఈ సింహాసనం తీసుకోడు కాబట్టి ఏం చేస్తారంటే ఆ పంచాయతనాన్ని ఆ సింహాసనాన్ని నీటిలో కలిపేయలసి ఉంటుంది ఆ స్థితి రాకూడదు అంటే కొడుకు ఉండాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి పితృదేవతల యొక్క అనుగ్రహం దేనికి కలుగుతుంది కర్మ చేత కర్మ అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రద్ధతో చేయున్నది శ్రద్ధతో చేయునది అన్న మాటకు అర్థం ఏమిటి శ్రద్ధ అంటే ఏమిటి అంటే శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం చేశారు శ్రద్ధ అన్న మాటని శాస్త్రస్యా గురువాక్యస్యా సత్య శాస్త్రము గురువు గారు ఏం చెప్పారో అది సత్యమన్న బుద్ధితో చేసినది ఇక్కడ నేను పిండం పెడితే మా నాన్నగారు తింటారా అండి ఎందుకు పెట్టాలండి అంటే నువ్వు ఇక్కడ మనీ ఆర్డర్ కట్టావు పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ మ్యాస్టర్కి డబ్బిచ్చి మనీ ఆర్డర్ కట్టావు మా అబ్బాయికి డబ్బు పట్టుకెళ్ళి ఇస్తాడో ఇవ్వడో అని నువ్వు మళ్ళీ బొంబాయి వెళ్ళిపోతున్నావా నీ కొడుక్కి పట్టుకెళ్ళి ఇస్తున్నాడో లేదో చూడడానికి ఇక్కడ నువ్వు కట్టిన డబ్బు పోస్ట్ మాస్టర్ తంత్రి విధానం ద్వారా నీ కొడుక్కి పట్టుకెళ్ళి ఇవ్వగలిగితే వేదం చెప్పిన మంత్రములకు ఇక్కడ పెట్టిన పిండానికి నీ పితృదేవతలు ఆకలి తీరదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు నువ్వు పెట్టుకున్న విధానంలోనే ఇది ఉంటే పరమేశ్వరుడు పెట్టిన వ్యవస్థ ఉండదు కాబట్టి సిద్ధి యయా వస్తువు ఉపలభ్యతే అంటారు శంకర భగవత్పాదులు శాస్త్రమునందు గురువాక్యమునందు నమ్మకం శ్రద్ధతో చేయుట పితృకార్యం చేస్తే సంతోషిస్తారని మీరు అనుకోకండి శ్రాద్ధం పెడితే శ్రాద్ధం పెట్టినప్పుడు విధి ఉంది అలా చేయాలి ముందు రోజు స్నానం చేయాలి తలస్నానం పితృదేవతల కొరకు స్నానం చేస్తే రేపు మా నాన్నగారి తద్దిన అంటే నేను ఇవాళ తలస్నానం అనుకోండి ఇక నేను ఎవరికి ఆశీర్వచనం చేయకూడదు విశేషమైన దేవతారాధన చేయకూడదు దేవాలయాల్లోకి వెళ్ళకూడదు మా నాన్నగారి గురించి స్మరిస్తూ ఉండాలి మహానుభావుడు మా నాన్నగారు ఎంతటి పరమభక్తుడు చట్కాల శివ పూజా దురంధరుడు ఎంతటి సంగీత విద్వాంసుడు ఎంతటి జ్యోతిష ప్రకాండు మహానుభావుడు పరమభక్తితో దూర్జటిలా శంకర శతకాన్ని రచించుకుని పద్యాలు రాశారు అని ఆ పుస్తకం చదువుకుని మా నాన్నగారి యొక్క గుణములను వర్ణించాలి అంతేకాని ఆయనలో దోషమున్న మాట్లాడకూడదు తండ్రి గురించి గొప్పగా మాట్లాడుకుని సంతోషించి మరునాడు శ్రాద్ధకర్మ చేసేటప్పుడు తన కొరకు అని తెచ్చుకున్నవేవీ ఇక తను వండకూడదు కేజీ బెండకాయలు తీసుకొచ్చి నాలుగు పులుసులో వేసుకోగా మిగిలినవి వండి పితృదేవతలకు పెడితే వాళ్ళే తీసుకోరు వారి కొరకనే తేవాలంతే తెచ్చినవన్నీ వారి కొరకే పితృదేవత శ్రాద్ధం కొరకు తెచ్చుకున్నాను అంటారు తీసుకురావాలి తీసుకొచ్చి సాధ్యమైనంత వరకు భార్య పచనం చెయ్యాలి ఇంటి కోడలు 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 అని తండ్రి పరితపించిపోతాడు కోడలది కొడుకు కన్నా శక్తివంతమైన స్థానం ఎందుచేతనంటే ఆ తిథి వచ్చిన కోడలు ఇంట్లోకి రాకుండా అశౌచ్యం ఏదైనా ఉందనుకోండి రాడు పితృదేవతలు నా కోడలు ఇంట్లోకి రాకూడదు నేను రానంటాడు ఆమెకి స్నానం అయిన తర్వాత వస్తారు పితృదేవతలు తద్దినం వాయిదా పడిపోతుంది ఆమెకి శౌచ్యం వచ్చిన రోజున తద్దినం పెడతారు అంటే కోడలి స్థానం ఎంత గొప్పదో అందుకే కోడల్ని తెచ్చుకునేటప్పుడు అత్యంత పరాకుగా చూసుకునేది ఏంటంటే ఆ కుటుంబానికి శాస్త్రంలో ఉన్న నమ్మకం లేకపోతే నశించిపోతావు రే పొద్దున నీకు దీపం కూడా పెట్టదు ఆవిడ కాబట్టి ఆవిడ దీపం పెట్టాలి దీపం పెడితే ఈయన కర్మ చేసి ఎంతో భక్తితో వాళ్ళకి వడ్డించి వాళ్ళ తండ్రి గారి గురించి మాట్లాడుకుని పొంగిపోయి అప్పుడు ఈయన పితృశేషం బ్రాహ్మణులు తినగా మిగిలిన పదార్థాన్ని తిని అగ్నిహోత్రముఖంగా గవ్యము అంటారు కవ్యము కవ్యమంటారు హవ్య కవ్యములు అంటారు హవ్యం అంటే దేవతలు కడుతుంది కవ్యమంటే పితృదేవతలు కడుతుంది హవ్యకవ్యములను అగ్నిహోత్రుడు తీసుకెడతాడు ఆ కవ్యమును పితృదేవతలకిస్తే వాళ్ళు పొంగిపోతారు అమావాస్య తిథి వస్తే పితృదేవతలు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇంటికి వస్తారు కొడుకింటికి అందుకే అమావాస్య వస్తే మధ్యాహ్నం ఎవరింటికి వెళ్ళకురా అంటారు ఎవరింటికి వెళ్లకురాని వాడి ఇంటి ముందు పితృదేవతలు నిలబడతారు అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతల పేరు చెప్పి జలతర్పణం చెయ్యాలి కనీసంలో కనీసం అలా చేయకపోతే స్వయంపాకమన్నా ఇవ్వాలి స్వయం పాకమన్నా ఇవ్వకపోతే పన్నెండు గంటలకి లేచి నిలబడి చెప్పులు విప్పి రెండు చేతులు మూడు మాటలు ఇలా అనాలి నాన్నగారండి ఏమనుకోకండి నేను ఇవ్వాలి ఏమీ మీకు పెట్టలేకపోతున్నానని మూడు మాటలు చెయ్యి ఊపాలి అలా కూడా ఊపకపోతే పితృదేవతలో ఆగ్రహిస్తారు దుర్మార్గుడు నేను జన్మనిచ్చాను అమావాస్య పన్నెండయింది అయినా సరే నాకేం చేయడం నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా ఉంటుంది నేను చెప్పిన మాటల్ని ఎంత గట్టిగా పట్టుకుంటూ ఉంటారంటే కొంతమంది మా మోహన్ రావు గారు అమావాస్య వస్తే ఏ బ్రాహ్మణ కుటుంబం కన్నా నిష్ఠగా చేస్తారు పితృదేవత పన్నెండు అయ్యే వరకు ఉండి బ్రాహ్మణుల్ని తీసుకొచ్చి స్వయం ఇచ్చి అప్పుడు భోజనం చేస్తాడైనా కాబట్టి అమావాస్య నాడు పితృతర్పణం చెయ్యాలి